Welcome to seven news Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది ఎంపిక చేసిన కొన్ని కుటుంబాలు వారి ప్రయోజనాల కోసమే ఎజెండా అన్న ప్రధాని నరేంద్ర మోడీ. జూన్ తొమ్మిదిన వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం, అందులో ఎలాంటి అనుమానం లేదన్న సజ్జల రామకృష్ణారెడ్డి. చిన్న పిల్లలను అమ్మే ముఠా గుట్టురట్టు, రాచకొండ సిపి తరుణ్ జోష్ వెల్లడి. ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికలపై విస్తృతంగా చర్చించారు. ప్రతిపక్షాలు మత ఆధారిత రిజర్వేషన్లను ప్రోత్సహిస్తున్నాయని విమర్శించారు. మరియు కొన్ని ప్రభావవంతమైన కుటుంబాలు జమ్మూ మరియు కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీను తమ స్వంత ప్రయోజనాల కోసం ఎలా ఉపయోగించుకున్నారు అని ఎత్తి చూపారు.
ఆర్టికల్ త్రీ సెవెంటీ కేవలం నాలుగైదు కుటుంబాల ఎజెండా అది. ఇది కాశ్మీర్ ప్రజల ఎజెండా కాదు, దేశ ప్రజల ఎజెండా కూడా కాదు. ఇది వారి స్వలాభాల కోసం. ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ అనే గోడపై కూర్చున్నారు, ఎవరూ సవాలు చేయలేకుండా. మళ్ళీ అంటారు మూడు వందల డెబ్భైని తొలగిస్తే మంటలు చెలరేగుతాయని. వాళ్ళంటారు త్రీ సెవెంటీ తొలగిస్తే కాశ్మీర్ దగ్ధమవుతుంది అని. నేడు ఇది నిజమైంది. ఈ మూడు వందల డెబ్భై తొలగించిన తరువాత మరింత ఐక్యతాభావం ఏర్పడింది, కాశ్మీర్ ప్రజల మధ్య సాన్నిహిత్యం పెరుగుతోంది. మరి అందుకే దీని ప్రభావం ఎన్నికలపై కూడా కనిపిస్తోంది, టూరిజంలో కనిపిస్తోంది. జీ ట్వంటీ సమావేశం అక్కడ జరుగుతోంది. యావత్ ప్రపంచానికి కాశ్మీర్ ఎంతో గర్వంగా స్వాగతం పలికింది. మరి అందుకే ఈ అబద్ధపు గోడల్ని నిర్మించి నిర్మించి దేశాన్ని ముక్కలుగా చూశారు. దానికిదే ఉదాహరణ, నేను దాన్ని కూల్చివేశాను.
మోకాలకి బోడిగుండుకి ముడిపెట్టడంలో పతాక స్థాయికి చేరిన టీడీపీ సీఎస్ని మార్చాలంటూ రెండు నెలలుగా ఎల్లో మీడియాతో కలిసి చంద్రబాబు తప్పుడు ప్రచారం. జూన్ నాలుగు తర్వాత రాష్ట్రానికి టీడీపీ ఎల్లో మీడియా పీడ విరగడవడం ఖాయమని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు.
మీరు గమనిస్తే చీఫ్ సెక్రటరీ గారి మీద ఆయన్ను తప్పించాలనే టార్గెట్తో ఒక రెండు నెలల నుంచి ముందు ఎన్నికల కమిషన్ ఆయన కుమ్మక్కని రాశారు. పాపం ఆ సీఈఓను ఈయన కలిసి ఈయన ఆయన మీదన ఆయన ఈయన మీదన అది వాళ్ళే రాస్తారు. టెర్రరైజ్ చేసి, సరైన మాట ఏంటంటే ఉగ్రవాదులు ఎట్లా చేస్తారో అట్లా టెర్రరైజ్ చేయడం, బెదరగొట్టడం, రౌడీ చేయడం, జులుం చేయడం.
ఆ దెబ్బకు భయపడి అవతలోడు దారిలోకి రావాలి. ఏదైనా వాళ్ళ మీద ప్రేమతోన్నా రావాలా, లేదా వాళ్ళ ముఠాలో సభ్యుడిగా వెస్టెడ్ ఇంట్రెస్ట్తోన్నా రావాలా ఆ పార్టీ టీడీపీ తరఫున, లేదా భయపడైనా కాళ్ళబేరానికి వచ్చి వాళ్ళు చెప్పినట్టు వినాలా. ఈ మూడు అది రాజకీయ పార్టీ లక్షణం కాదు. ఈ మూడు ఈ మూడు లక్షణాలతోనే బతికే పార్టీ. వ్యవస్థలను మేనేజ్ చేయడం, వెస్టెడ్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడం, వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడం, చేసే రకంగా చూడడం, దారిలేకి రాని వాళ్ళని మీడియా పవర్ యూజ్ చేసి ఈ తమకున్న ఆ గోబెల్స్ ప్రచారం ఏదుందో దాంతో దెబ్బ కొట్టి కాళ్ళబేరానికి తెచ్చుకోవడం. వాడు ఎంతటైనా వాడైనా సరే మోడీకే దిక్కు లేదు, ఆయనే రోడ్డు మీద పడేసి ఆడుకున్నాడు చంద్రబాబు నాయుడు. అంత శక్తి సంపన్నులు వాళ్ళు చంద్రబాబు నాయుడు దాంట్లో వీటితో బతుకుతున్న పార్టీ. లేకపోతే ఈ కేసులో ఆయన తరపున మేము మాట్లాడాల్సిన అవసరం లేదు, అది రాజకీయ పార్టీ, ఆయన ఆయన డిఫెండ్ చేసుకోవచ్చు, మా పరిధి కూడా కాదు. అయితే what what is appearing ఆ మీడియాలో అది గమనించండి. చీఫ్ సెక్రటరీ ఎనిమిది వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు వంద ల్యాండ్ గ్రాబింగ్ అని చెప్పి ఈరోజు పేపర్లో వస్తుంది, ఈనాడులోనూ జ్యోతి రామోజీరావు రాస్తాడు, రాధాకృష్ణ రాస్తాడు బ్యానర్. మరుసటి రోజు ఇంకోటి కూడా వైజాగ్లో ఒకటి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు. ఆ సాయంత్రము పద్దెనిమిది మళ్ళీ టీడీపీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్కు మిగిలిన వాటికి పిటిషన్లు పెడతారు. I think కోర్టులో కూడా వేసింటారేమో, కోర్టులో కూడా ఒకటి వేసినా వేస్తారు. అంటే పద్దెనిమిదిలో వేస్తే రీడర్ కానీ వ్యూయర్ కానీ చూస్తుంటే ఒక ఒకేసారి అన్ని వైపుల నుంచి కమ్ముకొని అటాక్ చూశాక ఏమో నిజం ఉండకపోతుందా అని అనుకుంటారు. ఈలోగా క్యారెక్టర్ అసాసినేషన్ అయిపోయి is it possible నాలుగు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు ఒకటి అడ్డంగా తీసుకోవడము పది రోజుల్లోనూ వంద నెల రోజుల్లో సాధ్యమా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు మీద ముఖ్యమంత్రి మీ లక్షల ఎకరాలే స్వాధీనం చేసుకుంటాడన్న అలాంటి వాళ్లకు ఇది ఒక పెద్ద లెక్కలేక కదా. వాళ్ళు ఆరోపణలు అట్లాంటివి చేయొచ్చు, వైల్డ్ ఆరోపణలు, కానీ అది సాధ్యమా? ఒకటి. రెండవది, ఒకవేళ అదేదైనా ఆరోపణ ఉంటే దానికి ఇప్పుడు చీఫ్ సెక్రటరీ ఎన్నికల సమయంలో ఉండకూడదు అనడానికి ఏం సంబంధమో ఎవరికి అర్థం కాదు. వీళ్ళ డిమాండ్ అది ఉంది కాబట్టి ఈ కౌంటింగ్ మీద ఇది క్రియేట్ చేస్తారు కాబట్టి ఈయన తప్పించాలని డిమాండ్. అసలు మోకాలకు బట్టతలకు కాదు, ఇంకా దేనికి దేనికి కలుపుకోవాలని చూస్తున్నారో అర్థం కావట్లే. క్లాసిక్ ఇది ఒకటి. టీడీపీ అంటే అబద్ధాల మీదనో, అబద్ధాలను ఎందుకంటున్నామంటే జరిగిన దాన్ని బట్టి, ఆ ఆరోపణల గురించి వాటి గురించి కాదు. ఆరోపణ చేసావు బాగానే ఉంది, అది అక్కడ ఆగాలనా కంక్లూజన్కి తీసుకెళ్తున్నారు. ఇమ్మీడియట్ ఈయన తప్పించండి అంటే నీకు టార్గెట్ ఏంది? చీఫ్ సెక్రటరీ ఆ వ్యక్తిని ఆ నుంచి తప్పించేసేయాలా. ఎందుకు? అల్టిమేట్ ఇది ఏం లేదు, మళ్ళీ ఆ వ్యవస్థ కూడా ఏదన్నా ఉంటే తన చేతులే.
రాచకొండ సిపి రాచకొండ పోలీసులకు వచ్చిన సమాచారం ఆధారంగా ముఠా గుట్టురట్టయింది. నెల నుంచి రెండేళ్ల వయసున్న పిల్లలను అమ్ముతున్నట్లు సమాచారం వచ్చింది. పిల్లలు లేని వారికి ఈ పిల్లలను అమ్ముతున్నట్లుగా సమాచారం వచ్చింది. ఇటీవల మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్టు చేయడం జరిగింది. వారిని అరెస్టు చేసిన సమయంలో ఇద్దరు చిన్నారులను రక్షించాం. ఇరవై మూడు నెల రోజులు ఉన్న ఇద్దరు చిన్నారులు పురుషులు స్వాధీనం చేసుకున్నాం.
మరీ లోతుగా ఈ కేసు దర్యాప్తు చేస్తున్నాం. ఈ రాకెట్తో సంబంధం ఉన్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను పట్టుకున్నాం. మొత్తం ఎనిమిది మందిని అరెస్టు చేశాం. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారులను తీసుకొచ్చి అమ్ముతున్నట్లు గుర్తించామని పేర్కొన్నారు. కేసులో మొత్తం పదహారు మంది చిన్నారులను రక్షించామని అన్నారు. ఢిల్లీ, పూణేలో ఉన్న వారిని పట్టుకోవడానికి ప్రత్యేక టీం వెళ్ళింది.
ఇలా ఫోటోలు వస్తున్నాయి, ఫోటోస్ వస్తున్నాయి సార్, ప్లీజ్ సార్.
को बेचने का एक जो रैकेट है उसको राचाकोंडा पुलिस ने बस्ट किया है। इसमें कुछ लोग गैर कानूनी तरीके से बच्चों को दिल्ली और पुणे से लेकर अलग अलग जगह बेच रहे थे। बाहर से ला करके विजयवाड़ा और हैदराबाद, जहाँ की हमारा एरिया जो घटकेसर है, वहाँ पर कुछ लोगों को हमने अरेस्ट किया है। और इसमें जो जो दिल्ली और पुणे के लिंक हैं उनके भी नाम हमको मालूम पड़े हैं, जो कि फर्दर जो है ये विजयवाड़ा में और हमारे लोकल घटकेसर में इन बच्चों को बेच रहे थे। तो ये पूरा प्रोसेस में स्टार्टिंग से लेकर जो है कभी कहीं पर पचास हज़ार से लेकर एक लाख तक बच्चों को दिया जा रहा था। जिन पेरेंट्स जो पेरेंट्स बच्चों को अपने पास नहीं रखना चाह रहे उन, उनसे लेकर, और उसके पास ये दो तीन लेवल से होते हुए जो है एंड कपल्स जो हैं जिनको बच्चों की ज़रूरत है, जो कि उनको अडॉप्शन का कानूनी कार्रवाई करना नहीं चाहते क्योंकि वो थोड़ी लंबी है और उसमें थोड़ा समय लगता है, तो उसको अवॉइड करके जल्दी बच्चों को अडॉप्ट करने की कोशिश करने के लिए वो लोग पैसे खर्चने के लिए रेडी थे। तो एंड यूज़र जो है या एंड कपल्स जो प्रोक्योर कर रहे हैं वो लोग चार से पाँच लाख इन बच्चों को इन बच्चों को लेने के लिए दे रहे थे। तो हर एक लेयर पर जो लोग हैं, जो एक्यूज लोग हैं, वो लोग इसमें प्रॉफिट मेकिंग एक्टिविटी की तरह इसको चला रहे थे। इससे पहले हम लोग तीन लोगों को अरेस्ट कर चुके हैं और उनकी इंटरोगेशन के बाद हमें पता चला है कि इसमें एक पूरा एक रैकेट की तरह ये लोग ऑपरेट कर रहे हैं और बहुत से लोग इसमें एजेंट्स हैं और बहुत से उनके सहायक हैं, बहुत सारे सब एजेंट्स हैं। और वो लोग जो है लोकल में जब उनको लोग अप्रोच करते हैं तो इस तरह से वो बच्चों को मंगवा करके दिल्ली या पुणे या और राज्यों से बुलाकर मंगवा करके इनको दे रहे हैं। तो आज हम लोग जो है आठ लोगों को इसमें अरेस्ट करने वाले हैं, जिसमें चेतन और पद्मा माँ और बेटा है। जो इसमें चेतन है ये लोकल कॉरपोरेट सॉफ्टवेयर कंपनी में एक सिक्योरिटी गार्ड का काम करते हैं और उनकी मदर जो है वो हाउस वाइफ है। और इनको सप्लाई करने वाले सरोजा और शारदा हैं और शारदा के हस्बैंड राजू इसमें इन्वॉल्व हैं। और ये लोग फर्दर जो है इनको सपोर्ट करने वाले मुमताज़, अनुराधा और ममता हैं। तो ये आठ लोग प्लस पहले के तीन लोग, ग्यारह लोगों को हम अरेस्ट कर रहे हैं।
बच्चों की जो उम्र है, इससे पहले दो बच्चे मिले थे, अभी ग्यारह बच्चे और मिले हैं और ये लड़के और लड़कियां, तो टोटल चार लड़के और बाकी की नौ गर्ल चाइल्ड हैं और सभी मेडिकली ठीक हैं। इन सबको उनका मेडिकल चेकअप कराया गया है और चाइल्ड वेलफेयर कमेटी के चेयरपर्सन हमारे साथ मौजूद हैं और उनके मेंबर्स हैं। उनको पूरा केस के बारे में उनको बताया गया है और पूरे बच्चे उनको हैंड ओवर किए जाएंगे। और जब तक इनके पेरेंट्स हम लोग एस्टेब्लिश नहीं कर लेते या प्रॉपर प्रोसीजर इसमें फॉलो करके हम लोग नहीं कर लेते, तब तक बच्चे उनकी कस्टडी में रहेंगे। और local district child protection unit officer Shri Imtiaz भी हमारे साथ हैं। और इसके बाद अब इन सभी एक्यूज लोगों को हम लोग अरेस्ट करके जुडिशियल कस्टडी में भेज रहे हैं।
తిరుపతి సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో పోలీసుల కవాతు. తిరుపతి ఈస్ట్ పరిధిలో డీఎస్పీ రవి మనోహర్ ఆచార్య ఆధ్వర్యంలో కవాతు నిర్వహించారు. ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపడం కోసం భయభ్రాంతులకు లోను కాకుండా ఉండేందుకు ఈ కవాతు. అల్లరి మూకలకు ఈ కవాతు ద్వారా జాగ్రత్తగా ఉండాలని సూచన. కౌంటింగ్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తామని అన్నారు.
ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ ఇంటూ టూ అదేనా? ఫిఫ్టీ ఫైవ్ ఇంటూ టూ యాభై ఆరు తప్పులని చెప్పి తీసేసావు. నువ్వు పెట్- నువ్వు పెట్టిన దాంట్లో నువ్వు పెట్టావు ఏం పెట్టావు? యాభై తెలుసా? కాబట్టి దాన్ని జాయిన్ చేస్తావు. ఓకేనా?
సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఓట్ల కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో జరిపించే ఉద్దేశంలో భాగంగా ఈరోజు చిత్తూరు పట్టణంలోని గాంధీ కూడలి వద్ద జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు సమక్షంలో అడిషనల్ ఎస్పీ విఆర్జీ నాగేశ్వరరావు మరియు Chittoor sub division D S P Rajagopal Reddy నేతృత్వంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కౌంటింగ్ నేపథ్యంలో ఏవైనా అవాంఛనీయ సంఘటనలు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నా అల్లరి మూకలు విధ్వంసానికి పాల్పడుతున్నా లేదా ఎవరైనా చట్టవిరుద్ధమైన సమావేశాలు ఏర్పాటు చేస్తే వారిని పోలీస్ శాఖ ఎలా ఎదుర్కొంటుంది అనే దానిపై జిల్లా ఆర్మ్ రిజర్వ్ పోలీస్ మరియు ఎస్టీఎఫ్ సిబ్బంది మాప్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఓట్ల లెక్కింపు వేళ అల్లర్లు, ఆందోళనలు, విధ్వంసాలకు పాల్పడితే పోలీసులు తీసుకునే చర్యలపై మాక్ డ్రిల్ ద్వారా జిల్లా పోలీసులు వివరించారు. కార్యక్రమంలో additional S P A R G Nageswararao, Chittoor sub division D S P Rajagopal Reddy, Chittoor ఒకటో పట్టణ ఇన్స్పెక్టర్ విశ్వనాథరెడ్డి, రెండవ పట్టణ inspector Ulasaiah, east circle inspector Kollayappa, west circle inspector Ravishankar Reddy తదితరులు హాజరయ్యారు.
ఓకే, స్టార్ట్ చేయమని అందరూ ఓకేనా? ఓకే. ఈరోజు మనము చిత్తూరు టౌన్ మధ్యలో మనము మాబ్ ఆపరేషన్ డ్రిల్ కంటిన్యూ చేయడం జరిగింది. సో రీసెంట్గానే మనం పుంగనూరు టౌన్లో ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేశాము. అదేవిధంగా ఈరోజు చిత్తూరు గాంధీ సర్కిల్లో మనం ఈ మాబ్ ఆపరేషన్ ఎక్కడైనా సరే అన్ అన్లాఫుల్ అసెంబ్లీ ఎక్కడైనా ఏర్పడినట్లయితే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, పోలీసులు సంసిద్ధంగా ఉన్నారా లేదా అనే దానికోసం ఈ డ్రిల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య జరిగిన పోలింగ్ మనం చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో చాలా పీస్ఫుల్గా పోలింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదే రకంగా నాలుగో తారీఖు వస్తున్న కౌంటింగ్కి సంబంధించి కూడా మేము అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్నాము. సో వచ్చే ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, దాని తర్వాత వచ్చే కౌంటింగ్ రోజు కానివ్వండి, పోస్ట్ కౌంటింగ్ డే కూడా ప్రశాంత వాతావరణంలో జరగాలనేది చిత్తూరు జిల్లా పోలీస్ వారి ఉద్దేశం. దానిలో భాగంగానే ఈరోజు మేము మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ఇలాంటి మాక్ డ్రిల్స్ మరికొన్ని కూడా జిల్లాలో మనం కండక్ట్ చేస్తాము. ఎంత సంసిద్ధంగా ఉన్నాము పోలీసులు అనేది మేము అందరికీ చెప్పాలనుకుంటున్నాము. అలానే ఎవరైనా ట్రబుల్ మాంగర్స్ క్రియేట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఇదే వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి అన్లాఫుల్గా అసెంబ్లీస్ ఫామ్ చేసినా, ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ మీ చేతిలోకి తీసుకోవాలనుకున్నా మేము ఎంత కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామో ఈ రోజు జరిగిన మాక్ డ్రిల్ ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇది కండక్ట్ చేయడం జరిగింది.
చిత్తూరు జిల్లాలో భారీగా ఎర్రచందనం పట్టుబడింది. శ్రీనివాస మంగాపురం నుంచి వేలూరుకు అక్రమంగా తరలిస్తున్న నాలుగు టన్నుల బరువు ఉన్న ఇరవై ఒకటి ఎర్రచందనం దుంకలను స్వాధీనం చేసుకున్నట్లు డీఎఫ్ఓ చైతన్య కుమార్ రెడ్డి వెల్లడించారు. వీటి విలువ సుమారు రెండు కోట్లు ఉంటుందని అంచనా. తూర్పు రేంజ్ ఆఫీసర్ థామస్ సిబ్బందితో కలిసి నిందితుడిని అరెస్టు చేసినట్లు చెప్పారు. సమగ్ర దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు.
శ్రీనివాస్ మంగాపురం ఆ ఏరియాలో మనకు ఈ దుంగలు పట్టుకొని ఈ వెహికల్లో తెస్తున్నట్టు మనకు సమాచారం అందిందండి. ఆ సమాచారం మేరకు ఇక్కడ నుంచి మన స్టాఫ్ని అక్కడ పంపించడం జరిగింది. సో తర్వాత మనల్ని మన <clears throat> మనల్ని తెలుసుకున్న వెంటనే ఎవరైతే ఈ డ్రైవర్ ఉన్నారో, తర్వాత ఈ వెహికల్ వీళ్ళు ఉన్నారో డంప్ చేసుకొని దాని నుంచి మనం చేసి చేయడం జరిగింది. ఆ చేసి చేయడం లో మనకు డ్యామేజ్ జరుగున్నాయి. తర్వాత ఈ వెహికల్ కూడా గుద్దడం జరిగింది. సో ప్రాణాలు తెగించి ఆ Chittoor east range staff officers, తర్వాత మిగతా రేంజ్ స్టాఫ్ అందరూ కూడా ఈ హార్స్ పర్సూట్లో ఈ వెహికల్ని పట్టుకోవడం జరిగింది. సో ముఖ్యంగా ఈ ఒక అతను కూడా మనకు దొరకడం జరిగింది, ఒక నిందితుడు. సో దీనిపైన ఇంకా లోతుగా విచారించి దీనికి రూట్ కాజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుకోవడానికి మేము ట్రై చేస్తామండి.
టన్నేజ్ ఎంత వాల్యూ
ఇది వచ్చేసేసి ఆ తిరుమల ప్రాంతం దగ్గర నుంచి వెల్లూరుకు పోతున్నట్టు మాకు సమాచారం ఉంది. వెల్లూరులో కూడా ఎక్కడో ఒక డంప్ ఉన్నట్టు మా ప్రాథమిక అంచనా, సమాచారం కూడా. దాన్ని పట్టుకోవడానికే మేము ప్రయత్నిస్తున్నాం ఇప్పుడు.
టన్నేజ్ వాల్యూ
సో ఇప్పుడు ఇక్కడ మనకు దొరికింది ఇరవై ఒక్క దుంగలు దొరుకున్నాయి. సో ఆల్మోస్ట్ నాలుగు నుంచి ఐదు టన్నుల దాకా ఉండే ఛాన్స్ ఉంది. సో ఇది ఒక్కొక్కటి వచ్చేసేసి ఏ గ్రేడ్ కొన్ని, బి గ్రేడ్ కొన్ని ఉన్నాయి. ఏ గ్రేడ్ మెటీరియల్ వచ్చేసేసి మనకు ఓపెన్ ఆప్షన్లో డెబ్బై ఐదు లక్షలు ఉంది. సో దాదాపు నాలుగు లక్షలు నాలుగు టన్నులు ఉన్నా కూడా ఇది దాదాపు రెండు కోట్ల పైబడిన, రెండు నుంచి మూడు కోట్ల పైబడిన సరుకు అండి ఇది.
వెహికల్ కూడా సీజ్ చేశారా సార్?
వెహికల్ చేజ్ చేసాము.
సీజ్.
ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కూడా దీనిలో పట్టుబడింది. సో చార్జ్ షీట్ అది కేసు ఫైల్ చేసి కోర్టు సబ్మిట్ చేస్తాం.
మహబూబ్ నగర్ జిల్లా కోయల్కొండ మండలం అంకిళ్ల గ్రామానికి చెందిన రఘునాథ్ను తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ రాష్ట్ర అధ్యక్షుడు మంత్రి నరసింహయ్య నియామక పత్రం అందజేశారు. అనంతరం మాట్లాడుతూ సంఘం బలోపేతం కోసం ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దళితుల ఐక్యత కోసం పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు.
కోయిల్కొండ మండలం అంకిళ్ళ గ్రామానికి చెందిన ప్రజాప్రతినిధి ఎంపీటీసీ తలారి రఘునాథ్ గారిని తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శిగా నియమించి నియామక పత్రం అందజేయడం జరిగింది. వారికి తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో జిల్లా కమిటీగా జిల్లా కమిటీలో జిల్లా బాధ్యతలతో పాటు అనేక దాదాపుగా పది సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు చేసినటువంటి అనుభవం తలారి రఘునాథ్ గారికి ఉన్నది. కాబట్టి ఆయనని ఆయన సేవలు రాష్ట్ర వ్యాప్తంగా అవసరం కాబట్టి తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. జాతి ప్రయోజనాల కోసం, జాతి అభివృద్ధి కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏం అన్యాయం జరిగినా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలకే కాకుండా దళితుల అందరి పక్షాన పోరాటం చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ఈ రాష్ట్రంలో మాలలు పూర్తి స్థాయిలో వెనుకబాటుకు గురవుతూ ఉన్నారు. ఒక పక్క అగ్రవర్ణ రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ పేరుతోన మాలలను అణచివేసే ధోరణి చేస్తూ ఉన్నది. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా దళితుల ఐక్యత కోసం, దళితుల యొక్క అభివృద్ధి కోసం ఏదైతే ప్రభుత్వం అందిస్తూ ఉన్నదో ఆ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మాల జాతికి, దళిత జాతికి అందే విధంగా కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎక్కడ దళితుల మీద దాడులు జరిగినా కూడా వారి పక్షాన నిలబడి వారికి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై భీమ్, జై మాల.
నటనకు విశ్వవిద్యాలయం ఎన్టీఆర్. బాలకృష్ణ రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన మహనీయుడు ఎన్టీఆర్ అని బాలకృష్ణ కొనియాడారు. ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్లో ఆయన నివాళులు అర్పించారు. తెలుగువారి ఆరాధ్య దైవం ఎన్టీఆర్ అని ఆయన స్ఫూర్తిని ఎంతో మంది అందిపుచ్చుకున్నారని తెలిపారు. ఎన్టీఆర్ అంటే నవరసాలకు అలంకారం, నటనకు విశ్వవిద్యాలయం అని కొనియాడారు. ఎన్టీఆర్ పథకాలని అందరూ అవలంబిస్తున్నారని పేర్కొన్నారు.
కుటుంబ సభ్యులైతేనేమి, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి ఎన్టీఆర్ ఇంకా ఒక ఒక శక్తి ఆయన. ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు మాత్రమే కాదు, అంటే ఏంటంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం నటనాలయం అందులో ఆయన ఒక నటరాజు నరసింహుడు. టీ అంటే తారామండలంలో తారక ధ్రువ తారకుడు, ఆర్ అంటే రాజర్షు రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు అని. అలాగే ఆయన మొత్తం మా మొదటి నుంచి కూడా చూస్తే ఆయన ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి, అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినా కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగు పెట్టడం జరిగింది. అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి వేరే చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వ విశ్వవిద్యాలయం. తర్వాత ఆయన ఈ రాజకీయ రంగ చలనచిత్ర పరిశ్రమ చలనచిత్ర చలనచిత్ర పరిశ్రమలో మకుటం లేని మహారాజుగా ఉన్న ఉన్నప్పుడే ఆయన.
రాజమహేంద్రవరంలో కౌంటింగ్ సూపర్వైజర్లు, అసిస్టెంట్ మరియు మైక్రో అబ్జర్వర్లకు మొదటి రౌండ్ శిక్షణ. కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేలా సిబ్బంది తమ విధులను సమర్థవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఎన్నికల ఫలితాల ప్రకటనలో కౌంటింగ్ సిబ్బంది పనితీరు కీలకం. విధుల్లో భాగంగా సంయమనం పాటించాలని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి డాక్టర్ మాధవీలత తెలియజేశారు. సోమవారం స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లకు జూన్ నాలుగో తేదీన నన్నయ్య యూనివర్సిటీలో నిర్వహించు కౌంటింగ్ ప్రక్రియపై అందిస్తున్న శిక్షణ కార్యక్రమం కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ విధులు నిర్వహించే అధికారులు ఎటువంటి తప్పిదాలు లేకుండా సమర్థవంతంగా నిర్వహించాలని ఆదేశించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ పారదర్శకంగా, పకడ్బందీగా జరగాలని, ఏ చిన్న పొరపాటుకు తావివ్వరాదన్నారు. కౌంటింగ్ హాల్లోకి మొబైల్ ఫోన్లు అనుమతించబడవన్నారు.
Rehearsals for the fourth June. And మనకి మొత్తం అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి కాబట్టి అంతా చాలా త్రీ టైర్ సెక్యూరిటీ ఉంది. ఆ మెయిన్ గేట్ లోపల నుంచి ఎవరి వెహికల్ కూడా అలౌ చేయరు, ఎక్సెప్ట్ ఒక ten vehicles who have passes. So ఇంతమంది అక్కడ వస్తారు కాబట్టి మీరు వస్తారు, మైక్రో అబ్జర్వర్స్ వస్తారు, మొత్తం కలిపి దాదాపు రెండు వేల ఐదు వందల మంది దాకా వస్తారు. So we cannot allow the vehicles inside. So మీ అందరికీ కూడా parking place is GIET college. So GIET college నుంచి వెహికల్స్ పెడుతున్నాము, బస్సెస్ ఉంటాయి అక్కడ. బస్సెస్ నుంచి షటిల్ మిమ్మల్ని ఇక్కడికి తీసుకొని రావడం జరుగుతుంది నన్నయ్య యూనివర్సిటీకి. ఓకే, సో సెకండ్ మీరు వచ్చినప్పుడు కూడా you have to park all your vehicles in GIET college. అక్కడ పోలీసు కూడా ఈ- అది ఒక రిహార్సల్స్ లాగా ఉంటుంది కాబట్టి that is regarding the parking. Then అక్కడికి వచ్చిన తర్వాత మీకు బోర్డ్స్ పెడతారు, ఆర్ఓస్కి నైట్ ర్యాండమైజేషన్ చేసి ఇస్తాము. మీరు బోర్డ్స్లో చూసుకొని మీరు ఏ ఏసీకి మీరు అలాట్ అయ్యారో చూసుకొని అక్కడ సైనేజ్ బోర్డ్స్ పెట్టుకొని మీరు ఆ ఏసీ హాల్లోకి వెళ్తారు. There R Os will be giving personal training for the E V M counting, postal ballot counting, ఈటీపీబీఎస్కి ఎవరెవరు వెళ్తారు అనేది ఆ ర్యాండమైజేషన్లో డిసైడ్ అయిపోతుంది. కాబట్టి దానికి తగ్గట్లు ఆ టీమ్స్కి R Os will give the training. Okay, that is the later part on second what we are going to do. Coming to today's training, మనం చూస్తే మనకి ఎన్ని టైప్స్ ఆఫ్ కౌంటింగ్ ఉన్నాయి?
ఎన్ని టైప్స్ ఉన్నాయి? సౌండ్ రావట్లేదు. త్రీ టైప్స్ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? E T P B S, postal ballot and E V M counting. ఇంతకుముందు ఏమయ్యేది, మనకి పోస్టల్ బ్యాలెట్స్ తక్కువ వచ్చేవి, ఈవీఎం కౌంటింగ్ క్విక్గా అయిపోయేది, ప్యారలల్గా మనకి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా అయిపోయేది. We used to declare by one o'clock result ఇచ్చేసేవాళ్ళు. But this time it will be a bit extension of the counting time because postal ballots ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ టేబుల్స్ పెట్టాము అండ్ ఈవీఎం కౌంటింగ్ చేయాలి, ఈటీపీబీఎస్ కూడా మనకి ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ కౌంటింగ్ కూడా జరగాలి. మూడు అయ్యాకే మనము రిజల్ట్ డిక్లేర్ చేయగలం. సో ఇప్పుడు మీకు త్రీ మనకి కౌంటింగ్ ఎలా చేయాలి అనేది నీట్గా చెప్తారు. మీరందరూ చేయాల్సింది, what I expect from all of you is counting supervisors and assistants. మనం ఎలాగైతే ఎలక్షన్ని ఫెయిర్గా చేసామో, ట్రాన్స్పరెంట్ మేనర్లో చేసామో, సిమిలర్లీ కౌంటింగ్ కూడా చాలా జాగ్రత్తగా మనము ఆ లెక్కలు అనేది వేసుకుంటూ కౌంటింగ్ అనేది చేసుకుంటూ రిజల్ట్ అనేది ఇవ్వాలి.
ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా ప్రముఖ సేవా క్షేత్రం శ్రీశైలంలో భక్తుల రద్దీ నెలకొంది. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీగిరికి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనానికి భారీ సంఖ్యలో భక్తులు చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయ సిబ్బంది చంద్రమతి కళ్యాణ మండపంలో పగడ్బందీగా ఈ లెక్కింపు జరిపారు. శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల యాభై ఒక్క వేల ఏడు వందల నలభై మూడు రూపాయల నగదు కానుకలుగా లభించినట్లు ఈవో డి పెద్దిరాజు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత ఇరవై ఏడు రోజులలో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో సమర్పించినట్టు ఆలయ అధికారులు వెల్లడించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.